ఇవన్నీ కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్స్లో వస్తుందండి. Muslin cottons with floral prints designs. Borders మాత్రం మీకు స్మాల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా five point five zero meters with light weight, చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి అండ్ సాఫ్ట్ ఉంటుంది. బట్ ఇవి మీనా కాటన్ చాలామంది అడుగుతున్నారు. కాటన్స్లో ఇంతవరకు మీనా కాటన్స్లో మన దగ్గర చూశారు. బట్ మీకు ఫస్ట్ సారీ బ్రాండెడ్ మీనా శారీస్లో మస్లిన్ కాటన్ డిజైన్స్ చూపిస్తున్నాను. విత్ టూ బోర్డర్స్ కూడా మీకు same borders, small border.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు మస్లిన్ కాటన్ శారీస్, చాలామంది ఈ మధ్య మస్లిన్ కాటన్ అడుగుతున్నారండి. ఎందుకంటే వితౌట్ మెయింటెనెన్స్, గంజి పెట్టకుండా ఈ శారీస్ యూజ్ చేయొచ్చు, వితౌట్ స్టార్చ్ నీడెడ్ ఈ శారీస్ అన్నీ కూడా. ఇందులో మీకు మస్లిన్ కాటన్లో ఒక డిజైన్, ఇంకొక డిజైన్ మీనా బ్రాండెడ్ ఐటెంలో మస్లిన్ కాటన్ చూపిస్తాను. మీనాలో కూడా మీకు మస్లిన్ కాటన్ ఈ వీడియోలో చూపిపోతున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూ చూస్తున్న first designs muslin cotton sarees. ఈ శారీస్ అన్నీ కూడా వీడియోలో మీకు చూపించేవి ఓన్లీ మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అంటే ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. మీకు కాటన్ అంటే డిఫరెంట్ ఉంటుంది, but muslin cotton different fabric వస్తుంది. మొత్తం స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే గంజి పెట్టే పని ఉండదు. శారీస్ చాలామంది మెయింటెనెన్స్ లేకుండా, గంజి అవసరం లేకుండా అడుగుతున్నారు కదా. ఈ శారీస్ అన్నీ కూడా మీకు వితౌట్ మెయింటెనెన్స్ యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా, బ్లౌజ్ కూడా మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే ఉంటుంది. వీటిలో వచ్చే పైట్ చెంగు వన్ మీటర్ వరకు కూడా మీకు మొత్తం ఇలాగ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే ఇవన్నీ కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్స్లో వస్తుందండి. Muslin cottons with floral prints designs. Borders మాత్రం మీకు స్మాల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా five point five zero meters with light weight, చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి. శారీ మాత్రం వెయిట్ అంటూ అసలు ఉండదు. అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్ చూడండి. ఇలాగా ఈ వీడియోలో మొత్తం మీకు మీరు అడుగుతున్నారనే వీడియోలో మస్లిన్ కాటన్స్ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నాను. పైచింగ్ ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, శారీ ఫొటోస్ మీరు క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మీకు ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మీకు మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like printeds నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని డిజైన్స్ మీకు వెబ్సైట్లో ఉంటాయండి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. మీకు డైలీ కలెక్షన్ వెబ్సైట్లో అప్లోడ్ అవుతూ ఉంటుంది. వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు.
పైచింగ్లా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో గ్రే కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అంటే మీకు ఒకవేళ వీడియోలో చూపించే శారీస్ కలర్స్ కానీ డిజైన్స్ క్లియర్గా మీకు తెలియట్లేదు, అర్థం కావట్లేదు, ఇంకొంచెం డీటెయిల్గా చూస్తామన్నా ఫొటోస్ ఖచ్చితంగా అడగండి. మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసే ముందు ఖచ్చితంగా ఫొటోస్ అండ్ కలర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. ఆ తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. సో గ్రీన్ షేడ్ వచ్చింది, శారీ అంతా డార్క్ గ్రీన్ షేడ్. అండ్ ఈ కాంబినేషన్ లాగా. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు లైటింగ్ పడడం వలన ఇలా ఈ ఈ కలర్స్కి లైటింగ్ పడడం వలన మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో. సో అందుకే మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుందండి. వీటి price seven fifty free shipping. And ఇందులోనే మీకు ఇంకొక కలర్ కూడా ఉందండి. సో ఈ colour sea green colour combination with మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీరు భవన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ కావాలంటే మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by location Pandaripuram Sugali colony దగ్గర మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ ఫ్లోరల్ డిజైన్స్లో లాస్ట్ కలర్ చూస్తున్నారు, విత్ బ్లూ షేడ్ వచ్చింది. అండ్ ఇటానిక్ blue colour border. And sari కూడా చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇవన్నీ ఒక సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. వీటి prices seven fifty free shipping అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ అండ్ బ్రాండెడ్ శారీస్ అండి. బ్రాండెడ్ అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ శారీస్ మీకు మీనా కాటన్స్లో వస్తుంది. మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. బట్ ఇవి మీనా కాటన్ చాలామంది అడుగుతున్నారు. కాటన్స్లో ఇంతవరకు మీనా కాటన్స్లో మన దగ్గర చూశారు. బట్ మీకు ఫస్ట్ సారీ బ్రాండెడ్ మీనా శారీస్లో మస్లిన్ కాటన్ డిజైన్స్ చూపిస్తున్నాను. విత్ టూ బోర్డర్స్ కూడా మీకు same borders, small border. Sari అంతా గ్రే గ్రే కలర్లో చాలా బాగుందండి. అంటే మీనా కాటన్ డిజైన్స్ అన్నీ కూడా కట్టుకుంటే మంచి లుకింగ్ వస్తుంది. వీళ్ళ డిజైన్స్ సెలెక్టెడ్ డిజైన్స్ చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను. పైచింగ్ కూడా చూడండి, మీకు వన్ మీటర్ వరకు వస్తుంది. అండ్ మీనా ప్రింట్స్కి మీకు పైచింగ్ ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుందండి. So pure Meena muslin cotton sari. వీటి price twelve fifty free shipping. Colours చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి, చాలా బాగుంటాయండి, మిస్ అవ్వద్దు. ఎవరైతే మీనా కా Meena cotton with muslin cottons కావాలంటే మస్లిన్ కాటన్లో కొంచెం క్వాలిటీ బాగుండాలి, అల్టిమేట్గా ఉండాలంటే మాత్రం ఈ శారీస్ నేను మీకు ప్రిఫర్ చేస్తాను. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ బాగున్నాయి. అండ్ మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఇలా ఎయిటీ సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డెలివరీ are DTDC couriers నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాస్కి డిటిడిసి are delivery service లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికండి.
అండ్ ఇంకో beautiful colour, so dark sea green colour combination. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. మీకు వీడియోలో చూపించే మస్లిన్ కాటన్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు పల్లవి కాటన్స్ చూపించాము. గద్వాల్ శారీస్ ఉంటాయి మా దగ్గర, ప్రింటెడ్ కాటన్స్, కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్. అంటే ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా దగ్గర కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయండి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. మీరు మా షాప్కి నియర్ బై లొకేషన్స్ దగ్గరలో కనుక ఉంటే ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి. మా షాప్ దగ్గరకు వచ్చి శారీస్ కలెక్షన్స్ అంతా చూడండి. ఇప్పుడు వస్తున్న సమ్మర్ కలెక్షన్స్కి బ్యూటిఫుల్ శారీస్ డిజైన్స్ మా దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది. ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని తీసుకోవచ్చండి. పైట్ చింగ్లా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో ఈ కాంబినేషన్ కూడా మెయిన్గా కలర్స్ మీకు ప్రతి కలర్ బాగున్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా వస్తున్నాయి. మెయిన్ మళ్ళీ చూపిస్తున్నానండి, ఫ్యాబ్రిక్ మాత్రం వితౌట్ మెయింటెనెన్స్, గంజి పెట్టకుండా యూస్ చేయొచ్చు. చాలా బాగుంది శారీ మాత్రం క్వాలిటీ. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను. ప్రతి sari five point five zero meters, eighty centimeters blouse confirm ఉంటుంది. అండ్ ఇంకొక colour combination, so green shade వచ్చింది. గ్రీన్ షేడ్లో కూడా చాలా బాగుంది మీకు. అండ్ ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలాగ బార్డర్ మాత్రం ప్రతి శారీలో సేమ్ బార్డర్ ఉంటుంది, స్మాల్ బార్డర్, బట్ డిజైన్స్ మాత్రం ప్రతి శారీకి చేంజ్ అవుతూ వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుందండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మీకు ఈ శారీకి పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful combination, so dark grape colour, ద్రాక్ష కలర్లో కొంచెం డార్క్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా డిజైన్ కూడా చూడండి క్లియర్గా, డిజైన్స్ చాలా బాగుంటాయి. మీనా కాటన్ డిజైన్స్ అంటే ఎక్కువ ఇష్టపడుతుంటారు, అడుగుతూ ఉంటారు కూడా మీనా కాటన్స్ అని, అందుకే పళ్ళు ఇలా వస్తుంది. అండ్ వీడియో మాత్రం క్లియర్గా చూడండి, క్లియర్గా చెక్ చేసి ఎండింగ్ వరకు చూసి మీకు అప్పుడు ఏ శారీ నచ్చితే అది మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఈ వీడియోలో మీనా మస్లిన్ కాటన్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. గోల్డ్ షేడ్ లుక్ అయితే మీకు కనిపిస్తుంది. Dark mustard with dark purple border sari, but మీకు లుకింగ్ మాత్రం గోల్డ్ షేడ్ వస్తుంది లుక్ మాత్రం. ఈ శారీకి dark purple colour border blouse and ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలాగా. అండ్ వీటి price twelve fifty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన muslin cottons and branded Meena cotton in muslin cotton ఈ డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.